నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఉపాధ్యాయ ఎన్నికల పోలింగ్ కేంద్రాలను సందర్శించిన ఏపీ టీడీసీ డైరెక్టర్ కిల్లు వెంకట రమేష్ నాయుడు. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా పాడేరు నియోజకవర్గంలో పాడేరు, జి మాడుగుల, చింతపల్లి మండలాలలో పోలింగ్ కేంద్రాలను రాష్ట్ర పర్యాటక శాఖ డైరెక్టర్ కిల్లు వెంకట రమేష్ నాయుడు సందర్శించి ఓటర్ల సరళిని పర్యవేక్షించారు. అనంతరం వివిధ ఉపాధ్యాయ సంఘాల మిత్రులతో కలిసి పాకలపాటి రఘువర్మను మొదటి ప్రాధాన్య ఓటు వేసి గెలిపించాలని ఉపాధ్యాయ సంఘాల నాయకులకు తెలిపారు. పోలింగ్ కేంద్రాలలో కూటమి కార్యకర్తలను ఏజెంట్లుగా నియమించి పోలింగ్ కేంద్రంలో ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండాలని మండల తెదేపా నాయకులకు తెలిపారు. ప్రతి ఒక్క ఓటు వృధా కాకుండా చూడాలని ఆయన మండల నాయకులు తెలిపారు. మొదటగా పాడేరు పోలింగ్ కేంద్రాన్ని సందర్శించి అనంతరం జి మాడుగుల పోలింగ్ కేంద్రాన్ని చూసుకుని చింతపల్లి పోలింగ్ కేంద్రాన్ని సందర్శించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎస్టీ సెల్ ఉపాధ్యక్షులు సోమల చిట్టిబాబు, సర్పంచ్ కొండపల్లి సింహాచలం, ఎంపీటీసీ అప్పలరాజు, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడున్నావు ఇప్పుడు నువ్వు?